స్త్రీ అనగానే మగాడికి గుర్తొచ్చే ఫస్ట్ విషయం sex. ఎందుకంటే స్త్రీని చాలామంది సెక్స్ ఆబ్జెక్ట్గానే చూస్తారు కాబట్టి. రామ్ గోపాల్ వర్మతో కూడా నేను విభేదించే ఫస్ట్ విషయం ఏదైనా ఉందంటే అది ఇదే. ఆయనకు కూడా women అంటే సెక్స్ ఆబ్జెక్ట్ అనే అభిప్రాయమే ఉంది. ఇంతకుముందు పాడ్కాస్ట్లో చెప్పినట్టుగానే sex అనేది ఇద్దరికీ సంబంధించిన విషయం. ఇద్దరికీ కోరికలుంటాయి. స్త్రీలలో కూడా సెక్షువల్ డిజైర్స్ పురుషులతో సమానంగా ఉంటాయి, కానీ ఎక్కువ కాలం పాటు ఉండవు. ఆఫ్టర్ డెలివరీ, మెనోపాజ్ తర్వాత చాలామంది స్త్రీలలో కోరికలు పూర్తిగా తగ్గిపోతాయి. sex అంటే ఒకరికొకరు సహకరించుకుంటూ వాళ్ళ డిజైర్స్ని తీర్చుకోవడం. కానీ మానవ సమాజం ప్రారంభ దశ నుండి స్త్రీపై పురుషుడు ఆధిపత్యాన్ని చెలాయిస్తూనే ఉన్నాడు. దానికి కారణం స్త్రీ శారీరకంగా మగాడి కన్నా బలహీనంగా ఉండడం. ఆ విధంగా అణిచిపెట్టబడిన స్త్రీ అన్ని యుగాల్లో పురుషుని అహంకారానికి, ఆధిపత్యానికి, అమానుషానికి. వెయిట్ వెయిట్ వెయిట్, ఇంత పెద్ద పెద్ద పదాలు మనకెందుకులే, కానీ సింపుల్గా మన భాషలో చెప్పాలంటే మొదటి నుండి మగాడు స్త్రీని తొక్కిపెట్టాడు. సెక్స్ సైకాలజిస్టులు చెప్తోంది ఏంటంటే మగాళ్ళలాగా స్త్రీలు సెక్షువల్ రిలేషన్స్ పెట్టుకోవడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపరంట. దానికి కారణం స్త్రీకి టర్న్ ఆన్ అనేది మగాన్ని చూడడం వల్ల జరగదు. అలాగే స్త్రీ సెక్షువల్ రిలేషన్స్ పెట్టుకోకపోవడానికి మరో ప్రధాన కారణం స్త్రీకి గర్భం రావడం. పెళ్లి కాకుండా గర్భవతైన స్త్రీని సమాజం చీకొడుతుంది. ఆ కారణంతో కూడా స్త్రీ తన డిజైర్స్ని అణుచుకోవాల్సి వచ్చింది. మగాడిలాగా స్త్రీ ఎక్కువ మందితో లేదా తొందరగా సెక్షువల్ రిలేషన్స్ పెట్టుకుంటే ఆ తర్వాత జరిగే పరిణామాల వల్ల స్త్రీ ఇబ్బందులు పడుతుంది. అలాగే స్త్రీలు తమని ప్రేమించిన వారితోనే సెక్షువల్గా సాటిస్ఫై అవుతారు. ముఖ్యంగా మన దేశంలో స్త్రీలకు sex పరంగా సరైన అవగాహన ఉండదు. ఆ మాట వినగానే చాలామంది చీ పాడు అంటూ మెలికలు తిరిగిపోతారు. రతిలో యాక్టివ్ పార్టిసిపేషన్ మగాడిది మాత్రమే అనుకుంటారు. అందుకే చాలామంది ఆ టైంలో చలనం లేకుండా ఉంటారు. సెక్సాలజిస్టులు చెప్పేదేంటంటే స్త్రీ కూడా తన మాటలతో, చేష్టలతో బెడ్పై యాక్టివ్గా ఉండాలంటున్నారు. స్త్రీకి మగాడికి ఉండే మరో ప్రధానమైన తేడా ఏంటంటే మగాడికి తొందరగా టర్న్ ఆన్ అయ్యి పనిని కూడా అంతే తొందరగా కానిచ్చి దాంతో సాటిస్ఫై అవుతాడు. కానీ స్త్రీ టర్న్ ఆన్ అవడానికి టైం పడుతుంది. ఈ విషయం చాలామంది మగాళ్లకు కూడా తెలియదు, తెలిసినా పట్టించుకోరు. దాంతో స్త్రీ సెక్స్లో అసంతృప్తితో ఉంటుంది. కొంతమంది ఈ విషయాన్ని తమ పార్ట్నర్తో సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేక మగాన్ని కించపరుస్తారు.
మగాడు దేన్నైనా సహిస్తాడేమో కానీ తన మగతనాన్ని కించపరిస్తే మాత్రం సహించలేడు. అందుకే స్త్రీ శరీర ధర్మం గురించి మగాడు సరైన అవగాహనతో ఉండాలి.